TG job calendar 2024 24-25 release. అయితే నిరుద్యోగులకు అలర్ట్. తెలంగాణ జాబ్ క్యాలెండర్ విడుదల చేసింది గవర్నమెంట్. హైదరాబాద్ ఉద్యోగ నియామక నోటిఫికేషన్లకు పరీక్షలకు నిర్వహించేందుకు సంబంధించి తెలంగాణ శుక్రవారం ఆగస్టు 2 జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది. 24-25 జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది. మొత్తం 20 రకాల ఉద్యోగాలకు సంబంధించి రిక్రూట్మెంట్ నియామకాలను ఇందులో పొందుపరిచింది. ఇందులో జాబ్ నోటిఫికేషన్ విడుదలతో పాటు, విడుదల చేసే నెలతో పాటు నియామకాల పరీక్షలు ఎప్పుడు చేస్తారన్న నియామకాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్గా తెలంగాణ జాబ్ క్యాలెండర్లో రిలీజ్ చేసింది. 24-25 జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏ ఏ పోస్టులు ఎప్పుడు అంటే ఇక్కడ ఫస్ట్ ఉంది చూడండి. టీజీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్ వచ్చేసి, మెయిన్స్ పరీక్షలు వచ్చేసి అక్టోబర్ 21 నుండి 27 వరకు జరుగుతాయి 2024లో. నోటిఫికేషన్ తేదీ వచ్చేసి ఫిబ్రవరి 2024లో ఆల్రెడీ రిలీజ్ అయింది. టీజీపీఎస్సీ గ్రూప్ 3 పరీక్షలు నవంబర్ 17 నుంచి 17, 18, 24లో జరుగుతాయి. నోటిఫికేషన్ డిసెంబర్లో ఎప్పుడో రిలీజ్ అయింది 22లో. ల్యాబ్ టెక్, నర్స్, ఫార్మసిస్ట్ పరీక్షలు నవంబర్ 24లో జరుగుతుంది. నోటిఫికేషన్ తేదీ వచ్చేసి సెప్టెంబర్ 24లో రిలీజ్ అవుతుంది. టీజీపీఎస్సీ గ్రూప్ 2 వచ్చేసి డిసెంబర్ 24లో పరీక్ష ఉంటుంది. నోటిఫికేషన్ తేదీ డిసెంబర్ 22లో ఎప్పుడో రిలీజ్ అయింది. టీజీ ట్రాన్స్కో ఇంజనీర్ పోస్టులు వచ్చేసి 2025లో పరీక్ష ఉంటుంది. నోటిఫికేషన్ డేట్ వచ్చేసి అక్టోబర్ 24లో స్టార్ట్ అవుతుంది. అంటే అక్టోబర్ 2024లో స్టార్ట్ అవుతుంది. ఇంకా గెజిటెడ్ ఇంజనీర్ సర్వీస్ పోస్టులు జనవరి 25, 2025 పరీక్ష ఉంటుంది. జనవరి 25, 2025లో ఉంటుంది. నోటిఫికేషన్ తేదీ వచ్చేసి అక్టోబర్ 2024. టీజీపీఎస్సీ గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫిబ్రవరి 2025లో పరీక్ష ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చేసి అక్టోబర్ 24లో స్టార్ట్ అవుతుంది. నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు అక్టోబర్ నెలలో. గెజిటెడ్ స్కేల్ 1 సర్వీస్ పోస్టులు ఏప్రిల్ 25లో పోస్టు చేస్తారు. నోటిఫికేషన్ వచ్చేసి ఫిబ్రవరి 25లో ఉంటుంది. టీచర్స్ eligibility టెస్ట్ టెట్ వచ్చేసి జూన్ 25లో ఎగ్జామ్ ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చి ఏప్రిల్ 25లో ఉంటుంది. టీజీపీఎస్సీ గ్రూప్ మెయిన్స్ వచ్చేసి అక్టోబర్ 25లో ఉంటే నోటిఫికేషన్ జూలైలోనే వస్తుంది. ఎస్ఐ సివిల్ పోస్టులకి ఆగస్టు 25లో పరీక్ష ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చేసి ఏప్రిల్ 25లో ఇస్తారు. పీసీ పోలీస్ కానిస్టేబుల్ వచ్చేసి సివిల్ పోస్టులకి ఆగస్ట్ 25లో పరీక్ష ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చేసి ఏప్రిల్ 25నే నోటిఫికేషన్ ఇస్తారు. డిగ్రీ కళాశాలలో అకాడమిక్ పోస్టులు సెప్టెంబర్ 2025లో పరీక్ష ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చేసి జూన్ 2025. గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్, డిగ్రీ కాలేజీలో లెక్చరర్ పోస్టుకి సెప్టెంబర్ 2025లో పరీక్ష ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చేసి June 2025. TGPSC group 2 forest range ఆఫీసర్తో సహా పోస్టులకు అక్టోబర్ 2025లో పరీక్ష ఉంటుంది. మే 2025లో నోటిఫికేషన్ రిలీజు. సింగరేణిలో ఉంటుంది 2025లో. ప్లీజ్.